హుస్నాబాద్లో నిరుద్యోగ యువతకు మెగా జాబ్ మేళా నిర్వహించడం మంచి అవకాశమని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. యువజన సర్వీసుల శాఖ telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో హుస్నాబాద్లో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత, వైస్ చైర్మన్ అయిలేని అనిత, siddipet కలెక్టర్ మిక్కిలినేని మను చౌదరి, ఆర్డీఓ శ్రీరామమూర్తి, మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున, ఇతర అధికారులు పాల్గొన్నారు. అరవైకి పైగా కంపెనీలు పాల్గొని ఐదు వేల ఉద్యోగాల నియామకం చేపట్టడానికి లక్ష్యంగా పెట్టుకున్నామని మంత్రి తెలిపారు.
Telangana రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నుంచి ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో జీరో నుంచి పీజీ వరకు నిరుద్యోగులైన వాళ్ళందరూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు ఆరు వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు, మెకనైజేషన్ సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా అక్కడ ఉద్యోగాలు రెండు రెండు లక్షల ఉద్యోగ జీతం దొరికే విధంగా ఇండియన్ మనీ లోపల అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఒక్కసారి ఇండియాలో అందరూ కూడా చూడండి. దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, అదేవిధంగా టామ్కామ్ ఆఫీసర్ కూడా కోరుతా ఉన్నా.